కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా డివిజన్ ప్రెసిడెంట్గా కోరుతున్నా. ఇక్కడ పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ఏది డివిజన్లో కాదు, ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో ఏడనైనా పనులు జరుగుతాయి. నువ్వు అడ్డుకుంటే ఆగాయి సుధీర్ రెడ్డి గారు, నువ్వు అవినీతికి సామ్రాట్వి. మరొకటి ఆనకొండ నువ్వు అవినీతి చేసినావు. మా మహేష్ గౌడ్ గారు ఇక్కడ అవినీతిని అంతమందిస్తేందుకు నీ భర్త పడుతందుకే ఇక్కడ ఉన్నాడు. నువ్వేమనుకున్నావు, ఓడిపోగానే బయట దేశం పోతాడు, బయట పోతాడని మభ్యపెట్టి నువ్వు గెలిచినావు. కానీ అన్న ఇక్కడనే ఉండి సంవత్సరం సంధి మినిమం నూట ఎనభై కోట్లతోటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో సుధీర్ బాబు గారి నాయకత్వంలో, అది రేవంత్ అన్న నాయకత్వంలో నూట ఎనభై కోట్లతోటి ఎల్బీ నగర్ని అభివృద్ధి చేస్తుంటే నువ్వు తట్టుకోలేక ఇలా అడ్డుకుంటున్నావు. కానీ ఇంకొకసారి ఇలాంటి జరిగితే ఖబర్దార్ సుధీర్ రెడ్డి, ఇంకా నీ ఆటలు సాగవు. కాలనీకి వెళ్ళి మహిళలు ఎలగొట్టిరు. రాబోయే కాలంలో నిన్ను ఎల్బీ నగర్ నుంచి కూడా తరిమి కొడతారని చెప్తున్నాను. యువత మీరు మేలుకోండి. ఈ సుధీర్ రెడ్డి ఎమ్మడి ఉంటే నేను కూడా గతంలో పది పన్నెండు సంవత్సరాలు ఆయన ఎమ్మడి ఉన్నా కేసులలో ఇరికిస్తాడు, మీరే ఖరాబ్ అవుతారు. ఎందుకంటే ఆయన గంజాయి బ్యాచ్కి మత్తుకు బానిసలు చేసి ఎమ్మడి తిప్పుకుంటాడు. కానీ ఏ ఒక్కరికి న్యాయం జరగదు. ఎందుకంటే మేము ఆయన ఎమ్మడి ఉన్నాం, ఆయన పార్టీ మారిన మేము మారలేదు. ఎందుకంటే ఆయనది తెలుసుకొని మేము పార్టీ మారలేదు. ఆయన గంజాయికి మందుకు బానిస చేస్తాడు యువతని. వాళ్ళని ఎమ్మడి తీసుకొని ముర్దాబాద్ జెండాబాదులు కొట్టిస్తాడు, వేరే నాయకులను ముర్దాబాద్ కొట్టిస్తాడు. యువత మీరు తెలుసుకోండి, బాగుపడండి. ఎందుకంటే మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చి ఆ కేసులో బయట పెట్టిస్తాను కన్నా అన్న నెమ్మది తిప్పుకుంటాడు తప్ప ఆయనతో ఏ ఏ పనులు కావు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలు ఒక్క కార్పొరేటర్ కూడా ఆయన గెలిపించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పదకొండు మంది గెలవలేదు, టీఆర్ఎస్ పోయినప్పుడు గెలవలేదు, కాంగ్రెస్లో రెండు సార్లు ఏ ఒక్కరిని గెలిపించలేదు. ఇంకొకసారి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు అడ్డుకుంటే కంపల్సరీగా మేము అడ్డుకుంటాం. ఓ కాంగ్రెస్ కార్యకర్తలాగా, ఓ డివిజన్ ప్రెసిడెంట్ మేము ఖచ్చితంగా ఎదు ఎదుర్కొంటామని ఇదొకటి మా హెచ్చరిక. నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఆనకొండ లెక్క అవినీతి చేసి ఇక్కడ ఉన్న ఎల్బీనగర్లో ఉన్న పార్కుల భూములనే కానీ ఇల్లీగల్ భూములనే కానీ చేసుకొని నువ్వు చాలా కోట్లకు పడగెత్తినావు. కానీ ఇంకొకసారి ఇలాంటివి జరగొద్దని, ఇంకొకసారి రావద్దు. ఎందుకంటే అది ప్రజలు కోరుకున్నది, అక్కడ కాలనీ వాసులు కోరుకురు, వాళ్ళు అనుకున్నట్టే అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళ కాలనీ వాసులు కోరుకున్నారు పార్కు కావాలని. నువ్వెవరు నేనెవరు? ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు అనుకున్నదే జరగాలి. ఇంకొకసారి అలా జరగకూడదని కోరుకుంటూ మీ కుట్ల నరసింహ యాదవ్, వనస్థలిపురం డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని.